హలో అండి, నమస్తే. మా ఇంట్లో లావెండర్ కలర్ ఫ్లవర్ ఇలా వచ్చిందండి. మల్టీ పెటల్ అని ఇచ్చాడు అతను, శంకు ఫ్లవర్స్ ఇచ్చిన అతను. ఇది సింగిల్ అయితే కాదు, నాకు తెలిసి డబుల్ కావచ్చు. డబుల్ మల్టీ తెలియదు. స్టార్టింగ్లో ఇలాగే ఉంటాయని అంటున్నాడు అతను. ఇంకా నెమ్మదిగా పోను పోను కొంచెం మారుతుంది పువ్వు అని చెప్పాడు. మా మొక్కలు వేరే కలర్స్ లేవా శంకు పూలల్లో అని అడుగుతున్నారు కదా, ఇది ఒకటి ఉందండి పింక్ కలరు, ఇంకా ఫ్లవరింగ్లోనే ఉంది. సీడ్స్ అయితే ఇంకా రాలేదు. నేనైతే కొయ్యట్లేదండి పువ్వులు, దీన్ని అలాగే ఉంచుతున్నాను. సీడ్స్ వచ్చాక ఎండినాక మీకు షేర్ చేద్దామని అలాగే ఉంచుతున్నాను. లావెండర్ కలర్ కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది కదా ఫ్లవర్, ఇంకా అవి కూడా ఉంచుతాను. ఇంకా స్కై బ్లూ పింక్ అవ్వాలి అనమాట. ఇది బేబీ పింక్ అనమాట. ఇంకా వేరే పింక్ ఉంటుంది, డార్క్ పింక్. అయినాక నేను షేర్ చేస్తానండి తప్పకుండా. మీరు వేరే కలర్స్ షేడ్స్ కూడా అడుగుతుంటే నేను ఇంకా వచ్చాక ఇద్దామని మీకు చెప్తున్నాను కదా. ఇలా ఉన్నాయని చూపిస్తున్నాను. ఈ దశలో ఉన్నాయి, మాకు ఫ్లవరింగ్ దశలో ఉన్నాయి. ఇంకా సీడ్స్ రావటానికి ఇంకా టైం పడుతుంది అని చెప్తున్నాను కదా. షేర్ చేస్తానండి తప్పకుండా. ఓకే అండి. ఇంకా మల్టీపెటల్ అవుతాయి అంటున్నారు కదా, ఇది నేను చూస్తాను, వెయిట్ చేస్తాను. అందరూ శంకుపూల విత్తనాలు కొన్న వాళ్ళు కంగారు పడుతున్నారు. అలా కంగారు పడద్దు, మల్టీపెటల్ అవుతుందని చెప్తున్నారు, అతను చెప్తున్నాడు. చూద్దామండి. నేను ఇలా ఉంది కదా, నెక్స్ట్ ఎలా ఉంటుందో ఆ ఫ్లవర్ చూద్దాము. అసలైతే లావెండర్ ఇలా ఉంటుందండి, మల్టీపెటలు ఇలా ఉండాలి. ఇదేమో double petal white pink. Bye అండి, thank you. ఇంకా రెడ్ ఎల్లో కూడా రావాలండి ఫ్లవరింగ్, వచ్చాక చూపిస్తాను.